No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తూర్పు మెట్టవాటం కలిగిన రెండు పెట్టలు రెండు పుంజులు అయితే మీ ముందు తీసుకుని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చిన్నముసలి గారి ఫామ్ నుండి అయితే ప్రతిరోజు లాగానే అందుబాటు ధరలో రెండు పెట్టలు రెండు పుంజులు అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. క్లియర్గా వీడియోలో వివరిస్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కాకి పెట్ట, ఇది వచ్చేసి దీని బాడీ కానీ మొహం షేప్ కానీ చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా ఫోటోలో క్లియర్గా చూసుకొని తీసుకోవచ్చు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. కాకి పెట్ట కన్నెపెట్టగా చెప్తున్నారు. సైజు 22 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి 2 కేజీల 400 గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 8 నెలల వయసు కన్నా పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 8 నెలల వయసు కన్నా కన్నెపెట్టగా చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి పెట్ట కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే రసంగి పెట్ట సైజు ఇది కూడా 21 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. 21 అంగుళాలు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి 2 కేజీలుగా చెప్తున్నారు. ఇది కూడా 7 నెలల వయసు కన్నా కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి పెట్ట 7 నెలల వయసు కన్నా కన్నెపెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 2200 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి పెట్ట కాస్ట్ వచ్చేసి 2200 రూపాయలుగా చెప్పడం జరిగింది. మూడో కోడి వచ్చేసి కాకి డేగ ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ నొక్కండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ, ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన మంచి సైజుకు సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 5600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకిడేగ కాస్ట్ వచ్చేసి 5600 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మంచి సైజు వాటం కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చివరగా నల్లకట్ట అబ్రాసు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారంలోకి వెళ్ళడానికి ముందు బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమోసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు ఇవి. ప్రతిరోజు చూసే వాళ్ళకి చిన్నముసలి గారి ఫామ్ గురించి ఐడియా ఉండే ఉండొచ్చు. రీజనబుల్ కాస్ట్లోనే ప్రతిరోజు మనమైతే తీసుకొని రావడం జరుగుతుంది. డైలీ ఇదే టైంకి ఒక వీడియో అయితే ఖచ్చితంగా ఉంటుంది మన ఛానల్లో. ఇది కూడా మెట్టవాటం కలిగిన నల్లకట్టు అబ్రాస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన నల్లకట్టు అబ్రాస్గా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి గట్టి బాడీ, దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని వివరించారు. దీనికి సంబంధించిన కాస్ట్ చూసుకున్నట్లయితే 6400 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ పుంజు cost 6400. Brother phone number video టైటిల్లో ఉందండి, చిన్నముసలి గారి ఫోన్ నెంబరు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది, కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.